జిల్లా కలెక్టర్ ఎస్పీ కార్యాలయాలను అనకాపల్లి పట్టణంలోనే ఏర్పాటు చేయాలని తెలుగుదేశం పార్టీ రాష్ట కార్యనిర్వాహ కార్యదర్శి దాడి రత్నాకర్ ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు పట్టణంలో స్థానిక రింగ్ రోడ్లో ఉన్న టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న కార్యాలయాలు ప్రజలకు ఉద్యోగులకు అందుబాటులో లేవని రవాణా భోజన సదుపాయాలు లేకపోవడంతో పాటు ముఖ్యంగా మహిళా పిటిషనర్లకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలిపారు అనకాపల్లి మున్సిపల్ కార్యాలయ స్థలంలో ఏడాంతస్థల పరిపాలనా భవనం నిర్మించి కలెక్టర్ కార్యాలయం జీవీఎంసీ కార్యాలయాలు ఏర్పాటు చేయాలని సూచించారు అలాగే న్యూ కాలనీలోని డీసీఎంసీ స్థలంలో ఎస్పీ క్యాంపు కార్యాలయంలో సహా ఇతర ప్రభుత్వ కార్యాలయాల కోసం పరిపాలన భవనం నిర్మించాలని కోరారు దీంతో ప్రజలకు అధికారులు దగ్గరగా ఉంటారని ప్రభుత్వ సంస్థలకు ఆర్థిక లాభం కలుగుతుందని అన్నారు విలువైన ప్రభుత్వ స్థలాలు కాపాడబడతాయని జిల్లా ప్రజల ప్రయోజనాలు లక్షించబడతాయని దాడి కథ తెలిపారు సుమారు ఎకర అరవై సెంట్లు ఏడు గజాలు ఇవేళ ఆ ఏడు వేల తొమ్మిది వందల నలభై గజాల్లో కూడా సుమారు ఎకరా అరవై సెంట్ల్లో అక్కడ కూడా రెండు అంతస్తుల పార్కింగ్ ప్లస్ ఐదు అంతస్తుల భవనాన్ని నిర్మించుకునేటువంటి వెసులుబాటు ఉంది అందులో పూర్తి స్థాయిలో ఎస్పీ గారి కార్యాలయం అలాగే మిగతా ఉండేటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీస్ కానీ ఆర్ఎండ్బి ఆఫీస్ కానీ ఇరిగేషన్ ఆఫీసులు కానీ ఇవన్నీ కూడా ఈవేళ అనకాపల్లిలో కార్యాలయాలు లేక అద్దె బిల్డింగ్ అక్కడ డిటీరియేటెడ్ కండిషన్లో పాత బిల్డింగ్లన్నీ కూడా పూర్తిగా పడిపోవడం వల్ల ఇవాళ అన్నీ కూడా ఎలమంచులకు తరలిపోయాయి చోడవరాలకు తరలిపోయింది ఆఫీసులు అన్ని కూడా జిల్లా కార్యాలయాలు అరకాపుల్లో లేవు ఇవాళ ఉన్న జిల్లా కార్యాలయాల్ని ప్లేస్ లేక వివిధ పక్క నియోజకవర్గాలకి తీసుకెళ్లేటువంటి పరిస్థితి నెలకొని ఉంది కాబట్టి అది దా దాన్ని మళ్ళీ తిరిగి ఇక్కడ అన్ని ఆఫీసుల తాలూకా గవర్నమెంట్ ప్రభుత్వ కార్యాలయాలు అన్నీ కూడా ఒకే బిల్డింగ్లో వచ్చేటట్టుగా డిసిఎంఎస్ ప్రాంగణంలో ఆ దాన్ని కట్టుకునేటువంటి అవకాశం ఉంది మరి దానిలో కూడా గత ప్రభుత్వం ఇప్పుడు దాని విలువ కూడా డిసిఎంఎస్ ప్రాంగణం తాలూకా విలువ సుమారు ఎకరా అరవై సెంట్లు కూడా సబ్ రిజిస్టర్ వాల్యూ తీసుకుంటే యాభై ఐదు వేలు చెప్పిన గజం ఉంది అంటే సుమారుగా నలభై మూడు కోట్ల రూపాయల విలువైనటువంటి స్థలం అది మార్కెట్ వాల్యూ ప్రకారం దాని విలువ లక్ష వేల రూపాయలు చెప్పిన గజం యూ కాలనీ రేట్ తీసుకున్నా అది వేళ నూట ముప్పై రెండు అయిపోతుంది రేపు పొద్దున్న ప్రభుత్వ కార్యాలయాలు నిర్మించుకునేటువంటి అవకాశం ఉండదు అక్కడ బంకు రావడం వల్ల ఎన్టీఆర్ స్టేడియంలో జరగాల్సినటువంటి మీటింగులు ముఖ్యమంత్రి స్థాయిలో కానీ ప్రధానమంత్రి స్థాయిలో గాని రేపు పొద్దున హోంమంత్రి కానీ ఏ మంత్రులు పెద్ద సమావేశాలు జరగాలంటే యాభై వేలు పైబడి అనకాపల్లి జిల్లాకే మొత్తం మీద ఏకైక మన ప్రాంగణం ఉండేటువంటిది ఎన్టీఆర్ స్టేడియం అలాగే వివిధ పిల్లలు కానీ సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకునేటువంటి ప్రాంగణం ఉండేటువంటిది రావు గోపాలరావు కళా కేంద్రం ఈ రెండు ప్రాంగణాలు కూడా అయిపోతాయి అంటే ఈ బంకు ప్లేస్ వల్ల అక్కడెక్కడక్కడ కూడా కాల్చే అవకాశం ఉండదు సెక్యూరిటీ జోన్ జెడ్ ప్లస్ కేటగిరీలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు అర కిలోమీటర్ల దూరంలో ఎక్కడ కూడా పెట్రోల్ బంకులు ఉంటే వాళ్ళు కనీసం ఆ ప్రాంతం గుండా కూడా వెళ్ళడానికి అనుమతించరు దానివల్ల మొత్తం ఎన్టీఆర్ స్టేడియం నాలుగు రోడ్లు జంక్షన్ అంతా కూడా పూర్తిగా నిర్వీరం అయ్యేటువంటి ప్రమాదం ఉండడం వల్ల ఆ రోజు పార్లమెంట్ సభ్యులు గారు ప్రమేయం వల్ల దాన్ని ఆపడం జరిగింది అయితే ఇప్పుడు మళ్ళీ ఆ పనులు మళ్ళీ ప్రారంభిస్తా ఉన్నారు పాత ప్రభుత్వ హయాంలో ఎవరికైతే అలాట్ చేశారో వాళ్ళు మళ్ళీ పావులు కదిపి ఆ స్థలాన్ని కబ్జా చేయడానికి ఆ బంకు స్థలంతో పాటుగా వెనక డిసిఎంఎస్ స్థలాన్ని కూడా ఈవేళ కబ్జా చేయడానికి దానికి విలువ లేకుండా చేయడానికి చేస్తా ఉన్నారు ఇది కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దీనిమే తక్షణమే మన జిల్లా కలెక్టర్ గారు అలాగే స్పీకర్ గారు మన ఎస్పి గారు జిల్లా మంత్రి అనిత గారు పార్లమెంటు సభ్యులు జిల్లాలో ఉండేటువంటి అందరు ఎమ్మెల్యేలు కూడా దీని మీద పూర్తి స్థాయిలో స్పందించి ఇవాళ వేరే ఎవరికి కూడా ఆస్కారం ఇవ్వకుండా ఇప్పటికే ఒక మంచి సుపరిపాలనలో అందిస్తున్నాం అనేటువంటి భావన ఇవాళ కూట ప్రభుత్వానికి ఉంది అలాగే అనకాపల్లి ప్రజలకు కూడా అనకాపల్లి పట్టణంలోనే అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇవాళ ఆర్టీఓ ఆఫీస్ని కూడా ఈ అనకాపల్లి పట్టణంలో ఉండేటువంటి ఆర్టీఓ ఆఫీస్ని వేరే కొత్తూరు దగ్గర తరలించిన వాళ్ళు కూడా కొంత ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు సో ఈ ప్రజలు ఇబ్బందులు పడితే వాళ్ళు ప్రభుత్వాన్ని తిట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ ప్రభుత్వ కార్యాలయాలు ఏవైతే కలెక్టర్ గారి కార్యాలయం ఎస్పీ గారి కార్యాలయం సుమారుగా నెలకి లక్షలాది రూపాయలు వేళ అద్దె చెల్లిస్తా ఉన్నారు ఏర్పడి నాలుగు సంవత్సరాలు పూర్తవుతున్న కలెక్టర్ కార్యాలయము అలాగే ఎస్పీ గారి కార్యాలయాలు అవి అనకాపల్లి పెట్టణంలో నెలకొల్పాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లేఖ ద్వారా అభ్యర్థించడం జరిగింది ముఖ్యంగా ప్రజలు పీజీఆర్ఎస్ అంటే గ్రీవెన్స్ రిడ్రెస్ సిస్టమ్ కోసం వెళ్ళినప్పుడు అక్కడ మౌలిక వసతులు లేక అంటే అనకాపల్లి పట్టణం నుంచి ఆటో సౌకర్యాలు కూడా లేక కలెక్టర్ ఆఫీస్కి ఎస్పి ఆఫీస్ వారికి విన్నపాలు సమర్పించుకోవడానికి వెళ్ళేదానికి కూడా దారి లేక ఇబ్బంది పడతా ఉన్నారు అలాగే అక్కడ వెళ్ళినటువంటి వారికి కూడా సరైనటువంటి షెల్టర్స్ కానీ అక్కడ భోజనం చేయడానికి లేకపోతే ఏమైనా తినడానికి చిన్నపాటి రెస్టారెంట్లు కూడా లేకపోవడం వల్ల జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు అలా ఇప్పుడు మన కూటం ప్రభుత్వం వచ్చినాక ప్రజలకి అందుబాటులో అధికారులు ఉండాలనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం అందుకని అనకాపల్లి పట్టణంలోనే కలెక్టర్ ఆఫీస్ కార్యాలయాలను కూడా అలాగే ఎస్పీ ఆఫీస్ కార్యాలయాలను ప్రభుత్వ కార్యాలయాలన్నింటినీ కూడా అనకాపల్లి పట్టణంలోనే నెలకొల్పాలని ముఖ్యమంత్రి గారికి వినవయించడం జరిగింది అందులో భాగంగా జీవీఎంసి ఆఫీస్ ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఉందో అది సుమారు జీవీఎంసి ఆఫీసు ఇప్పుడు జోనల్ కార్యాలయము అట్లాగే కా కంపోస్ట్ యార్డ్ కింద వాడుతున్నటువంటి ప్రాంగణము అలాగే పాత హాస్పిటల్ బిల్డింగు మూడు కలిపి రెండున్నర ఎకరాలు ఆ రెండున్నర ఎకరాల్లో కూడా జీవిఎంసీ వారు వారి వారి ఆధీనంలోనే ఉంది వారి ఓనర్షిప్ లోనే ఉంది కాబట్టి వారు దాన్ని ఇదివరకు మన ప్లాన్లు వేస్తే సుమారు రెండు అంతస్తులు పార్కింగ్ ప్లస్ ఏడు అంతస్తులు తొమ్మిది అంతస్తుల బిల్డింగ్ విశాఖపట్నం విఎం